లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు అంటే ప్రపంచంలో చాలా ప్రఖ్యాతగాంచినటువంటి దేవాలయం. అటువంటి దేవాలయం సమీపంలోనే, లాల్ దర్వాజా ఆ, సమీపంలోనే మేకలబండ ప్లేస్లో ఇక్కడ అమ్మవారి యొక్క నల్లపోచమ్మ అమ్మవారి యొక్క ఆలయం ఉంది. చాలా పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడ గత రెండు మూడు రోజుల క్రితం అమ్మవారు స్వయంగా అమ్మవారి యొక్క పాదాలను గుర్తించడం జరిగింది.
ఇప్పుడు మేము ఇక్కడ మా అత్తగారు ఉండబట్టి థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నానండి ఇక్కడ. నా మ్యారేజ్ అయ్యి ఎయిటీన్ ఇయర్స్ నుంచి మేము ఇప్పటికి ఇక్కడనే వస్తుంటాము. బోనాలకి చాలా బాగా అవుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇంకా చాలా బాగా అవుతుంది.
ఓకే.
అది అమ్మవారికి నచ్చి మెచ్చి తను ఇక్కడ మాకు ఇప్పుడు ఇట్లా నిజ స్వరూపం అనేది చూపిస్తుంది అన్నమాట.
సో మీకు ఎన్ని సంవత్సరాల నుండి టెంపుల్?
ఇది కొన్ని ఏళ్ళ కింద ఉందండి. మా వదినకి తెలుసు దాని గురించి. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పుట్టి పెరిగింది వాళ్ళు ఇక్కడ.
ఇది ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి పురాతన కాలం అనమాట. రీసెంట్గా అమ్మవారికి బంగారు చీర కూడా ఒక అతనికి కలలో వచ్చి నాకు బంగారంతో చీర చేయించండి అని కూడా చెప్పింది అనమాట.
ఓకే.
అది మొన్న బోనాల పండగకే అతను చేయించారనమాట.
ఓకే.
అమ్మవారికి బంగారు చీర చేసుకొని మొన్న బోనాలు కూడా చాలా బాగా జరిపించుకుంది.
బోనాలకి నైన్ డేస్ నవరాత్రులు బాగా అవుతుంది.
నవరాత్రుల బోనాలన్నీ కూడా జరిపించుకుంది. ఇది రీసెంట్లీగా తను నేను ఇక్కడ ఉన్నాను అన్నట్టుగా ప్రత్యక్ష సాక్ష్యం కూడా చూపించింది అనమాట.
అంటే మేము కొంతమంది స్థానికులను మాట్లాడించడం ప్రయత్నం చేశాము. సో ఏమన్నారంటే మాకు ఇక్కడ అమ్మవారు గజ్జల చప్పుడు కూడా వస్తుంది.
ఓకే,
వస్తుంది వస్తుంది.
వినపడుతుంది వినపడుతుంది.
ఇది ఫస్ట్ నుంచి ఉందంటండి ఇక్కడ.
ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఉందన్న
వస్తుందంట. వచ్చి
మాకు ఇక్కడ వచ్చినాక తెలిసినాక చాలా సంతోషం అనిపించి పోదాం పోదాం అని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నందుకు I am very happy.
ఓకే. So అంతకు ముందు మీరు ఇక్కడ టెంపుల్ విజిట్ చేశారా?
చూడాలి.
ఎప్పుడు రాలే.
మాకు ఇక్కడ వచ్చినాక అమ్మవారి వైబ్రేషన్ అనేది మా శరీరంలో నాకు మాత్రం తెలుస్తుంది. ఇక్కడ అమ్మవారి వైబ్రేషన్ అనేది నా పేటలో ఉంది ఇప్పుడు.
Okay. Okay. So complete positive vibes అనేది ఇక్కడ ఉంది.
వైబ్రేషన్ నా శరీరంలో తగులుతున్నట్టు నాకు అనిపిస్తుంది ఇక్కడ.
ఓకే. మీరు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడ లోకల్.
అమ్మ తల్లి మంచిగా చూడాలి. మరి గుళ్ళకెళ్ళి బయటకు వచ్చినట్టు కాలు పెట్టింది. మరి మళ్ళీ అమ్మ ఏం చేస్తుంది ఏం లేదు ఆ అమ్మకే.
అంటే సింహవాహిని అమ్మవారు, ఆ అమ్మవారు చాలా చాలా విశిష్టత అమ్మవారు.
మంచి.
అండ్ బోనాల పండగకి అమ్మవారు ఘటం పచ్చికొండ మీద అమ్మవారు భవిష్యవాణి చెప్తూ ఉంటారు.
కదా!
మంచిగా చూడాలి.
సో చాలా విశిష్టత కూడుకున్నటువంటిది.
అమ్మ చల్లని తల్లి మంచిగా చూడాలి.
అంతే
ఇప్పటిదాకా మంచిగా ఉంది, ఇప్పుడు కూడా మంచిగా చూడాలి.
అమ్మవారికి ఇప్పుడు అదే సేమ్ ఆ పాదరక్షకులే స్వయంగా వెండి పాదాల మీద చేయించేసేసి ఇక్కడ వెలిసేటట్టుగా అందరి దర్శన భాగ్యం కోసం అంటే చెప్పనని గుడి కమిటీ వాళ్ళంతా ప్రయత్నాలు చేస్తున్నారు.
బోనాల ఉత్సవాలలో, నవరాత్రి ఉత్సవాలు, దసరా, దీపావళి ఉత్సవాలు, ఇన్ని ఉత్సవాలు ఇంత భక్తి శ్రద్ధలతోని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అమ్మవారికి నేను పూజలు చేస్తాను. నాకు జరిగే మ్యారేజ్ నాకు చాలా ఆమె ఆశీస్సులతోనే నేను ఆమె చేపించుతుంది, మేము చేస్తున్నాం. గత సంవత్సరము దాదాపు ముప్పై లక్షల రూపాయల డెవలప్మెంట్ కార్యక్రమం నిర్వహించింది గత సంవత్సరం.
గత సంవత్సరం.
ఈ నెల ముప్పైవ తేదీన దేవాలయ నిర్మాణం పూర్తిగా నిర్మాణం పూర్తయిన శుభ సందర్భంగా మూలా నక్షత్రం రోజు అమావాస్య, ఈ రెండు కలయి చాలా అరుదైన సమయం. ఆ రోజు అమ్మవారికి అభిషేకము, అయ్యప్పలకు సంవత్సరం వరకు సంవత్సరం వరకు ఇరవై వేల కంటే ఎక్కువ రావు. మా అమ్మవారికి సంవత్సరానికి వెండి బంగారం, వెండి అయితే కిలోల కొద్ది వస్తుంది.
ఓకే.
మొన్న బోనాల ఉత్సవాలలో మాకు అడగక ముందే సుభాష్ తూడి సుభాష్ తూడి ప్రవీణ్ వారికి, సుభాష్ గారికి అమ్మవారి కళలో వచ్చి నాకు చీర కావాలి అంటే సుబ్రజ గ్రూప్స్ అధినేత, పరంపర స్వీట్స్ అధినేత వారు వెంటనే అమ్మవారికి బంగారు చీర కవచం చేయించడం జరిగింది.
ఓకే.
ఇంకొక భక్తుడు పుస్తలు అమ్మవారికి పుస్తలు చేయించడం జరిగింది. మాకు ఇంకొక భక్తుడు వెండితో
ఓకే. సో ఇప్పుడు మీరు ఏదైతే ప్రతిష్ట చేయబోతున్నారో ఇరవై రెండో తారీఖు రోజు, సో అంటే శిలతో చేస్తున్నారా లేదంటే వెండి పాదికలే పక్కన ప్రతిష్ట చేస్తున్నారా?
కింద శిలతో ఉన్నటువంటిది ముందు వస్తుంది. ఒకవైపు పంచ నాగులు వస్తాయి, ఇంకోవైపు త్రిశూలము, డమరుకము, అమ్మవారి బోనము, ఆ పైన పద్మము, ఆ పైన వెండితో ఉన్న పాదుకలు, బంగారము వెండితో ఉన్న పాదుకలు సమర్పించడం జరుగుతుంది.
ఓకే. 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 సో ఎన్ని రోజులు ఉంటుంది అమ్మవారి యొక్క?
ఈ అమ్మవారి నిజరూప ఈ పాద దర్శనము జనవరి ఇరవై ఒకటవ తేదీ వరకు, అంటే మండల మండల కాలం నలభై ఒక్క రోజు, ఏ రోజు అమ్మవారి ఇక్కడ పాదం పెట్టింది అక్కడి నుండి నలభై ఒక్క రోజు జనవరి ఇరవై ఒక్క రోజు వరకు మండల కాలం అమ్మవారి నిజ పాద దర్శనం భక్తులకు అందుబాటులో ఉంటుంది. ఇరవై రెండవ తేదీ నాడు ప్రతిష్ట కార్యక్రమం.
ఓకే.
ఇప్పటివరకు భక్తులు చాలా పెద్ద ఎత్తున చాలా దూరం బీహెచ్ఈఎల్, పటాన్చెరు, సంగారెడ్డి, నార్సింగి, నిన్న కరీంనగర్కి వెళ్ళి నల్గొండకి నుంచి రావడం జరిగింది. భక్తులు ఎంతమంది భక్తులు వచ్చినా వాళ్ళకి అన్ని విధాలుగా సదుపాయాలు కమిటీ తరఫున వాళ్ళకి ఏర్పాటు
అరే అమ్మ ఏం చదువుతారా.
అన్ని విధాలుగా బాగుంది.
దేవాలయం ఎనిమిది గంటలకి నేను క్లోజ్ చేసి వెళ్ళడం జరిగింది. ఎనిమిది గంటలకి. దాని తర్వాత దేవా మన దేవాలయంలో మీద ఒక పద్నాలుగు నుండి పదిహేను మంది స్వాములు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నారు. వారు ఒక గత ఇరవై ఐదు రోజుల నుంచి కూడా దీక్షలో ఉన్నారు. వారు నేను బంద్ చేసి వెళ్ళిన తర్వాత మనకి ఒక ప్రధాన ద్వారం, చిన్న ద్వారం రెండు ఉన్నాయి మన దేవాలయానికి. చిన్న ద్వారం ఎప్పుడు కూడా క్లోజే ఉంటుంది, మార్నింగ్ తెరుస్తాం, మళ్ళీ బంద్ చేస్తాం. దీని తర్వాత ప్రధాన ద్వార తాళం చేయి అనేది నా దగ్గర ఒకటి ఉంటుంది, వాళ్ళ దగ్గర ఒక స్వాములు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళు అల్పాహారం సేవించడానికి తొమ్మిది నుంచి వాళ్ళ పూజ తదుపరి తొమ్మిది తొమ్మిది ముప్పై నిమిషాల సమయంలో వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పుడు గుడి శుభ్రంగా అంత నీట్గా ఉంది, ఏమీ అసలు ఏం పడలేదు, పసుపు లేదు, కుంకుమ లేదు, ఏమీ లేదు అసలు. వెళ్ళి వచ్చేటువంటి సమయంలో అంటే వాళ్ళు పూజ ముగించుకొని పడి పూజకు వెళ్ళారు. పూజ ముగించుకొని అల్పాహారం తీసుకొని సేవించి పదకొండున్నర నుంచి పన్నెండు గంటల సమయం మధ్యలో వాళ్ళు దేవాలయంకి రావడం జరిగింది. దేవాలయంకి వచ్చి చూసేసరికి డోర్ ఓపెన్ చేసి ఒక స్వామి గురుస్వామి లోపలికి వెళ్ళేసరికి ఏంది ఇక్కడ ఏదో అంతా ఎల్లో కలర్గా ఏదో కనిపించా, పర్టికులర్గా చూడలేదు స్వామి. దగ్గరకు వచ్చి చూసేసరికి అంతా పసుపు మొత్తం ఇలా మొత్తం చల్లి అమ్మవారి యొక్క పాదం అందులో పెట్టడం అనేది జరిగింది. వాళ్ళు చూసి ఒక పది నిమిషాలు వాళ్ళకి ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యంలో ఉన్నారు వాళ్ళు. ఫస్ట్ ఇంకా భయాందోళన, ఆశ్చర్యం అన్నీ స్వాములందరూ మాట్లాడుకుంటున్నారు, అరే ఇదే జరిగింది. ప పంచపాలెలో కూడా పసుపు కొద్దిగంత మాత్రమే ఉంది. అక్కడ ఉన్నటువంటి పసుపు చూస్తే చాలా ఎక్కువగా అనిపించింది వాళ్ళకి. పంచపాలెలో పసుపు లేదు, తీసి ఎవరో పట్టుకొని తీసి వేసినట్టుగా ఉంది పంచపాలెలో. అది చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యం, అరే దేవాలయం రెండు ద్వారాలు మూసే ఉన్నాయి, మన దగ్గర చిన్నపిల్లలు కూడా ఎవరూ లేరు, ఏంటి జరిగిందని ఇమ్మీడియట్గా వాళ్ళు గురుస్వాములు అధ్యక్షుల వారు పొన్నా వెంకటరమణ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇలా ఫోన్ చేసి ఇలా ఫోటో తీసి వాళ్ళకి వాట్సాప్లో పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వారు నాకు ఆ రోజు ఆ రోజు రాత్రి ఫోన్ చేశారు. నేను కూడా వేరే ప్రోగ్రాంలో ఉన్నాను, రాత్రి పడుకోలేదు, నేను లిఫ్ట్ చేయలేదు. ఉదయం ఆరు గంటలకి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం జరిగింది. ఇలా నేను దేవాలయానికి ఆరు గంటలకు వచ్చాను. వచ్చేసరికి చూసాను ఏంటి ఇది అది అని చూసేసరికి పసుపు అంతా ఒక దగ్గర ఇట్లా పడి అమ్మవారి యొక్క పాదం స్పష్టంగా, చాలా స్పష్టంగా అమ్మవారి పాదం అందులో ఉన్నది. అది అమ్మ పెద్దవారి పాదం కూడా కాదు, అది ఎలా ఉందంటే ఒక చిన్న అమ్మవారు చిన్న రూపంలో వచ్చి పాద దర్శనం చేసుకున్నట్టుగా చిన్న ఆకారంలో పాదము చాలా స్పష్టంగా పసుపులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సో ఎడమ పాదము కుడి పాదం.
కుడి పాదం, రైట్ రైట్ కుడి పాదము చాలా స్పష్టంగా అమ్మవారి పాదం కనిపిస్తుంది. దాని తర్వాత నేను వచ్చాక నిత్య పూజ చేసుకున్నాను, నిత్య అభిషేకము, శివునికి అభిషేకం చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలా అందరూ వస్తున్నారు, జరుగుతుంది. అలా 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 అందరికీ తెలుస్తుంది కొద్ది కొద్దిగా. మా కమిటీ మెంబర్స్, చైర్మన్ వాళ్ళు వీళ్ళు అందరూ రావడం జరిగింది. దాని తర్వాత పక్కన ఉన్నటువంటి వాళ్ళు స్థానికులు అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు అనుగ్రహించింది అని భావించారు. తర్వాత పది పదకొండు గంటల సమయంలో లాల్ దర్వాజా అమ్మవారి దగ్గర భవిష్యవాణి అంటే రంగం చెప్పేటువంటి ఆమె వచ్చింది. వచ్చిన దాని తర్వాత అమ్మ మరి ఏంటి సంగతి అంటే ఆమెకి నల్లపోచమ్మ తల్లి అనుగ్రహం వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకి ఉంటుంది కదా, వాళ్ళకి అమ్మవారు వచ్చి అమ్మవారి అనుగ్రహంతో ఇలా చెప్పడం జరిగింది. ఏంటి అంటే నేను భక్తులను కాపాడడానికి, భక్తులు అందరూ కూడా నా పాద దర్శనం ఇవ్వడానికి నేను నా యొక్క కుడికాలు ఇక్కడ మోపుతున్నాను. ఇంకో ఒక చిన్న ఆపద ఉంది బయట, కాబట్టి నేను బయటికి అలా వెళ్ళేటువంటి మార్గంలో కుడికాలు అక్కడ పెట్టడం జరిగింది అని చెప్పి ఆమె భవిష్యవాణి చెప్పేటువంటి అమ్మ చాలా స్పష్టంగా చెప్పింది. చెప్పేసరికి మా మేము చాలా ఆనందం చెంది అమ్మవారి అనుగ్రహం చిన్న పిల్ల రూపం మాదిరిగా పాదం ఉంటుందని అనుకున్నాము. అలా అలా అందరికీ కూడా తెలవడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు ఆ పాదదర్శనం చేసుకోవడానికి వరంగల్, మొన్న నిన్న తూప్రాన్, మేడ్చల్, కొంపల్లి, ఇక్కడ అక్కడి నుంచి కూడా కూకట్పల్లి, మన మియాపూర్, ఇక్కడ నుంచి కూడా ఇవాళ నిన్న మొన్న మూడు రోజుల నుంచి అందరూ కూడా భక్తుల సందర్శనార్థం వస్తున్నారు కదా. ఆమెనేమో అంటలేరు కాబట్టి మిమ్మల్ని ఆమె ఇంకా సంతోషంగానే చూసుకుంటారు. సంతోషంగా ఏం కావాలో కోరిన కోరికలు నల్లపోచమ్మ తల్లి తీర్చుకుంటూ వస్తుంది. అందరు భక్తులు కూడా మనకు వచ్చేటువంటి భక్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, లాల్ దర్వాజా భోజన ద్వారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి సందర్శన చేసుకోవడం జరుగుతుంది. అయ్యా మాకు అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు, మేము ఏదైనా కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఒకటి రెండు సార్లు మూడు సార్లు నిత్యంగా వచ్చేటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. నిత్యంగా దేవాలయం వచ్చి సందర్శించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
సో ఇప్పుడు నెక్స్ట్ మీ ప్రోగ్రామ్స్ అంటే కార్య కార్యాచరణ ఎలా ఉంటుంది?
నెక్స్ట్ ప్రోగ్రాము ఈ రో ఈరోజే అమ్మ అమ్మవారి పాదం, రెండు పాదాలు మనం వెండితో చూపించినటువంటి పాదం మనకు కనిపిస్తుంది అక్కడ.
పూజలు ఎప్పుడు?
ఆ యొక్క పాదము అన్ని శాస్త్ర ప్రకారం ఏ యొక్క పూజలు అయితే ఉన్నాయో అన్ని శాస్త్ర ప్రకారం చేసి భక్తుల సందర్శనార్థమై అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది జనవరి ఇరవై రెండవ తారీఖు. అది కూడా జనవరి ఇరవై రెండు కూడా స్వామివారు ఎలా ఆలోచించి చెప్పారంటే ఈ యొక్క అమ్మవారి పాదం మోపి నలభై ఒక్క రోజులు పూర్తవుతుంది, అంటే మండల మండలం రోజులు కంప్లీట్ అవుతుంది. మండలం రోజుల తర్వాత నెక్స్ట్ డే మనం ప్రోగ్రాం పెట్టుకుంటే భక్తులకు కూడా ఈ యొక్క పాదం నలభై రోజులు ఉంటుంది. సందర్శనార్థం మీరు కూడా అంటున్నారు కదా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారని, ఆ యొక్క పాద దర్శనం చేసుకోవడానికి ఈ యొక్క మండలం రోజులు ఉంచండి. మండలం రోజులు ఉంచిన దాని తర్వాత మనం ప్రతిష్ఠించుకుందాం, అప్పుడు ఇంకా కూడా అమ్మవారి పవర్ ఇంకా కొంచెం పెరుగుతుంది అని చెప్పడం జరిగింది పీఠాధిపతి గారు. కాబట్టి
సో ఈ ఫార్టీ వన్ డేస్ మీరు ఎట్లాంటి
పూజ అనేది నిత్యంగా ఎలా పూజలు అయితే మనం కంటిన్యూ చేస్తున్నామో అలాగే ఉంటుంది. ఇప్పుడు స్పెషల్గా ఎవ్రీ ఫ్రైడే ఎవ్రీ ప్రతి శుక్రవారం రోజు కూడా ఇంకా విశేషంగా మనం నిత్యంగా చేసేటువంటి అభిషేకం కాకుండా ఇంకా విశేషంగా అభిషేకం అనేది కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా మనకి మూలా నక్షత్రం రోజు అమ్మవారి యొక్క మూలా నక్షత్రం ప్రత్యేకమైనటువంటి అభిషేకము, ప్రత్యేకమైనటువంటి హోమం ఉంటుంది. మూలా నక్షత్ర హోమం ఉంటుంది. దాదాపు నేనే దాదాపు రెండు సంవత్సరాల నుంచి మూలా నక్షత్రానికి ప్రతి నెల చేయిస్తూ వస్తున్నాను. దాదాపు చిన్నప్పటి నుంచి కూడా నేను బోనాల కార్యక్రమము, నవరాత్రులు చేస్తున్నా, కానీ ఈ యొక్క ప్రత్యేకంగా ఈ మూలా నక్షత్రానికి హోమం చేస్తున్నాను. కాబట్టి ఇంకా పవర్ అనేది పెరుగుతుంది. భక్తులు కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా అందరూ కూడా వచ్చి ఈ యొక్క పాదదర్శనం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. జై శ్రీమాత్రే నమః.